నీ పేరేంది?
సార్ నా పేరు వికాస్
నీ వయసు ఎంత?
సార్, నాది పన్నెండు సార్.
మీ నాయన పేరు?
లచ్చిరామ్ సార్.
లచ్చి లచ్చిరాములు.
లచ్చురామ్ సార్.
మీ నాయన ఏం చేస్తుండు?
సార్ మా నాన్నకు రెండు కిడ్నీలు ఫెయిల్ అయినాయి సార్.
మీ నాయనది
కిడ్నీలు ఫెయిల్ అయినాయి సార్.
ఎన్ని ఎన్ని సంవత్సరాలు అయింది?
సార్ రెండు సంవత్సరాలు
ఎక్కడ ఉన్నాడు మీ నాయన?
ఇంటికాడ సార్.
అంతకుముందు మీ నాయన ఏం చేసేటోడు?
సార్ మా నాన్న దుబాయ్కి పోయి అంటే సార్ మేము అప్పు ఉండే సార్, అప్పు ఉంటే మా నాన్న కల్లి బిల్లికి పోయిండే సార్ దుబాయ్లో. అయితే బరువు పని చేసిండు సార్.
దాంతో వచ్చేసాడు.
అవును సార్.
మీ తాండ ఏ తాండం ఇది?
సార్ మాది లొంకదండ సార్,
ఎక్కడ ఇది? ఏ నియోజకవర్గం?
ఎల్లారెడ్డి సార్.
ఎల్లారెడ్డి,
అవును సార్.
కామారెడ్డి జిల్లా సార్.
కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి,
కామారెడ్డి జిల్లా మండలమేమో గాంధారి సార్.
మండలం గాంధారి. వ్యవసాయ భూమి ఉందా మీకు?
లేదు సార్,
లేదు సార్.
తాండలలో ఉండాలి కదా, మీకు ఉంటుంది కదా భూమి.
అంటే సార్ మా తాతయ్య అమ్ముకున్నాడు సార్.
మీ తాత వ్యవసాయం చేసిండా? మీ తాత
కాదు సార్, అమ్ముకున్నాడు సార్ భూమిని మొత్తం అమ్ముకున్నాడు.
అంతకుముందు వ్యవసాయం చేసిండు? అంతకుముందు చేసినట్టే కదా.
అవును సార్, చేసిండు సార్ అంతకుముందు
ఎందుకు అమ్మిండు?
సార్.
మాకు అత్తమ్మ మంచిగా లేకుంటే అమ్ముకున్నాడు సార్.
అత్త మామ మంచి
మంచి అత్తమ్మ మంచిగా లేకుంటే అమ్మేసిండు సార్.
కుటుంబం కోసం చేసారు.
చనిపోయింది చనిపోయింది సార్ అత్తమ్మ.
అంటే మీ రైతు కుటుంబమే కదా.
అవును సార్.
సరే, మరి నీకు ఈ పాట ఎట్లా ఈ ఇప్పుడు పాడిన రైతు మీద వాడినావు కదా, వ్యవసాయం మీద, ఈ పాట ఇట్లా వాడాలని నీకు ఎందుకు వచ్చింది ఆలోచన?
అవును సార్.
ఎట్లా వచ్చింది?
సార్ నాకు కళాశ్రీ భిక్షునాయక్ పాడిపించింది సార్.
ఎవరు?
భిక్షునాయక్ సార్, భిక్షునాయక్ ఆయన పేరు, కళాశ్రీ భిక్షునాయక్ అని అంటారు.
కళ భిక్షు నాయక్.
అవును సార్.
భిక్ష నాకు పాడిపించి
ఈ పాట అతను పాడిపించిండు,
అవును సార్.
యూట్యూబ్లో పాడిపించి.
యూట్యూబ్ లో పాడిపించు. ఎక్కడ ఉంటాడు కళ ఆయన?
అతను హైదరాబాద్లో ఉంటాడు సార్.
హైదరాబాద్
హైదరాబాద్ లో ఉంటాడా? ఎట్లా కలిసిండు ఆయన నీకు ఇదంతా?
ఇట్లా ఫోన్ చేస్తే కలిసింది సార్.
ఫోన్లో సార్ మేము నంబర్ అడిగితే ఇచ్చిర్రు సార్. అయితే ఫోన్లో చూసి ఫోన్ చేసి అన్ని చెప్పుకున్నాం సార్. నాకు పాటలు పాడిపోయండి అంటే సరే అని పాడిపించారు సార్.
సరే, నీకు పాట పాడాలని ఎందుకు వచ్చింది ఇట్లా?
సార్ నాకు పాటలు అంటే నాకు మస్తు ఇష్టం సార్.
అంటే నీకు చిన్నగా ఉన్న పుట్టుకలనే వచ్చిందా నీకు ఇదంతా? మొదటి నుంచి ఉంది నీకు ఇష్టం ఇది?
అవును సార్. అవును సార్. అవును సార్.
అంటే ఇప్పుడు పాట ఎట్లా విని తెలుసుకుంటావా ఎట్లా?
అవును సార్. అవును సార్, విని నేర్చుకున్నాను సార్.
ఇప్పుడు ఈ ఇప్పుడు పాడిన రైతు మీద వాడిన పంట ఈ పాట పాట ఆ దీనికి అంటే నువ్వు అల్లుకున్నదా? అతను అతను చెప్పింది నువ్వు అతను అల్లి పాట రాసి ఇచ్చింది నువ్వు? ఎట్లా ఇది ఎట్లా జరిగింది
రికార్డింగ్.
అతను నాకు రికార్డింగ్ పెట్టిండు సార్, వినిపించిండు పాట అయితే నేను పాడాను సార్ విని.
ఈ పాట? ఈ పాట ఈ పాట ఇంతకుముందు ఎవరు వాడిర్రు?
అవును సార్.
ఆయన వాడిండు ఆయన
పాడలేదు సార్. ఆయన స్నేహ కోటి అని ఒక అన్నయ్య ఉండే సార్, ఆయనతోని భిక్షునాయక్ సార్ పాట రాపించారు సార్.
వాళ్ళు పాట రాపిచ్చారు.
అవును సార్.